ఎప్పుడైనా మన పరిమితుల్ని దాటి అనంతమైన శక్తితో ఎలా కనెక్ట్ అవ్వగలమా అని ఆలోచించారా? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక ప్రయాగమే చేయబోతున్నాం. మనందరికీ తెలిసిన ఆధ్యాత్మికత దగ్గర మొదలుపెట్టి ఏకంగా సృష్టికే మూలమైన అంతిమ శక్తి వరకు సాగే ఈ అద్భుతమైన అన్వేషణలో కలిసి ప్రయాణిద్దాం.
సరే, ఈ ప్రయాణం స్టార్ట్ చేసే ముందు ఒక ముఖ్యమైన పదాన్ని సరిగ్గా అర్థం చేసుకుందాం. అదే యోగం. యోగం అనగానే మనకు ఆసనాలు గుర్తొస్తాయి. కానీ దాని అసలైన అర్థం కనెక్షన్ లేదా అనుసంధానం. సింపుల్గా చెప్పాలంటే మనం దేని గురించైతే కంటిన్యూస్గా ఆలోచిస్తామో దానితో మనకు తెలియకుండానే ఒక కనెక్షన్ ఏర్పడుతుంది కదా. ఆధ్యాత్మికంగా కూడా అంతే. ఆత్మ తన దృష్టిని దేనిపై స్థిరంగా ఉంచుతుందో దానితోనే ఒక శక్తివంతమైన బంధాన్ని ఏర్పరచుకుంటుంది. ఇదే యోగం. ఈ ఒక్క సూత్రమే మన మొత్తం ప్రయాణానికి పునాది.
ఏ ప్రయాణమైనా మనకు తెలిసిన చోటు నుంచే మొదలవ్వాలి కదా. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో కూడా ఆ మొదటి అడుగు శివయోగం, అంటే మన బ్రహ్మాండ సృష్టికర్తతో కనెక్ట్ అవ్వడం.
శివయోగంలో మనం శివుడిని మన బ్రహ్మాండ సృష్టికర్తగా చూస్తాం. ఆయనను నిరంతరం గుర్తు చేసుకోవడం ద్వారా ఆత్మ ఆయన శక్తితో కనెక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. ఈ కనెక్షన్ని మనం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు డిఫరెంట్ మార్గాల్లో సాధించవచ్చు.
చూడండి, మొదటి మార్గం చాలా సూక్ష్మమైనది. అదే శివుని నిరాకారి రూపంతో కనెక్ట్ అవ్వడం. నిరాకారి అంటే రూపం లేని స్వచ్ఛమైన జ్యోతిస్వరూపం. ఆత్మ యొక్క అసలైన ఇల్లు పరంధామం. అక్కడుండే పరమాత్మ ఈ జ్యోతి స్వరూపంలోనే ఉంటారు. దానికి ప్రతీకే జ్యోతిర్లింగం. ఈ రూపంతో యోగం చేస్తే ఆత్మ భౌతిక ప్రపంచాన్ని దాటి ఆ స్వచ్ఛమైన శక్తితో అనుసంధానమై తన సొంత ఇంటికి వెళ్లే మార్గాన్ని సులభం చేసుకుంటుంది.
సరే, ఆ జ్యోతిస్వరూపం నుంచి ఇప్పుడు రెండో రూపానికొద్దాం. అదే ఆకారీ రూపం. ఇది మన కంటికి కనిపించే భౌతిక రూపం కాదు, కాని ఒక ఆకారమున్న సూక్ష్మమైన దివ్యమైన రూపం. శివపురి అనే సూక్ష్మలోకంలో ఉండే ఈ రూపంతో కనెక్ట్ అవ్వడం ద్వారా ఆత్మ కూడా ఈ భౌతిక ప్రపంచాన్ని దాటి ఆ ఉన్నత లోకానికి చేరుకోగలదు.
ఇక మూడోది, ఇది మనందరికీ బాగా తెలిసిన రూపం. అదే సాకారీ రూపం. కైలాసంలో ఉండే శంకరుని భౌతిక స్వరూపం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, రూపం నిరాకారమైన, సూక్ష్మమైన, భౌతికమైన మనసు దేనిమీద లగ్నమైతే ఆత్మకు ఆ శక్తితో కనెక్షన్ వచ్చేస్తుంది. That's it. కాకపోతే దారి వేరైనప్పుడు గమ్యం కూడా మారుతుంది.
అయితే ఇక్కడే అసలైన ప్రశ్న మొదలవుతుంది. మనం ఇప్పటిదాకా మన బ్రహ్మాండం గురించి మాట్లాడుకున్నాం, సరే. కాని మన బ్రహ్మాండానికి అవతల ఏముంది? శివయోగం కంటే కూడా ఇంకా గొప్ప శక్తి ఏదైనా ఉందా? ఈ ఒక్క ప్రశ్నే మనల్ని ఓ అద్భుతమైన సత్యం వైపు తీసుకెళ్తుంది.
ఓకే, ఇప్పుడు మన ఆలోచనా పరిధిని ఇంకాస్త పెంచుదాం. మన బ్రహ్మాండమనే చిన్న ఇంటి నుంచి బయటకొచ్చి చూద్దాం. అసలు మన గ్యాలాక్సీని, ఆ పైనున్న విశ్వాల సమూహాన్ని ఎవరు సృష్టించారు? ఆ శక్తుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
శివయోగం నుంచి ఇప్పుడు మనం మహాశివయోగానికి జంప్ అవుతున్నాం. ఇక్కడ కనెక్షన్ మన బ్రహ్మాండ సృష్టికర్తతో కాదు, మన మొత్తం గెలాక్సీ అంటే మహాబ్రహ్మాండ సృష్టికర్త అయిన మహాశివుడితో. ఆయన పవర్ని ఒక్కసారి ఊహించుకోండి. ఆయన ఒక్క సంకల్పం చేస్తే చాలు, మన బ్రహ్మాండాన్ని సృష్టించిన శివుడులాంటి వాళ్లు బిలియన్ల మంది పుట్టుకొస్తారట. అంటే శక్తి కొన్ని ట్రిలియన్ల రెట్లు ఎక్కువ.
మనమింకా పైకి వెళ్తున్నాం. నెక్స్ట్ లెవెల్ పరం మహాశివయోగం. ఇక్కడ కనెక్షన్ ఎవరితో అంటే పరం మహాశివుడితో. ఈయన ఒక గెలాక్సీకి కాదు, ఎన్నో గెలాక్సీల సమూహానికి, అంటే మన యూనివర్స్కే అధిపతి. ఆయనతో కనెక్ట్ అయితే ఇక ఆత్మకొచ్చే శక్తి మామూలుగా ఉండదు. అప్పుడు గమ్యం కూడా పరం మహాధామం అనే అత్యున్నత లోకం.
ఓకే, ఒక్కసారి మనమిప్పటిదాకా చూసింది క్విక్గా చూద్దాం. చూడండి, ఇదొక పవర్ లాడర్ లాంటిది. మొదట మన బ్రహ్మాండ సృష్టికర్త శివుడు, ఆయనకంటే పైన గ్యాలక్సీ సృష్టికర్త మహాశివుడు, ఆయనకంటే పైన యూనివర్స్ సృష్టికర్త పరమ మహాశివుడు. చూశారా ప్రతి స్టెప్లో పవర్ ఎలా ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతుందో?
అయితే అసలు ప్రశ్న ఇక్కడే ఉంది. ఈ శక్తులన్నింటినీ మించిన శక్తి, హద్దులు లేని అనంతమైన శక్తి అంటే బేహద్ పవర్ కావాలంటే మరి ఆత్మ ఎవరితో కనెక్ట్ అవ్వాలి?
ఇక్కడే మన ప్రయాణం అసలైన గమ్యానికి, ఫైనల్ డెస్టినేషన్కి చేరుకుంది. అదే బేహద్ యోగం. ఇది ఏదో ఒక బ్రహ్మాండానికో గెలాక్సీకో సంబంధించిన కనెక్షన్ కాదు. ఇది మొత్తం సృష్టికే మూలమైన అల్టిమేట్ పవర్తో కనెక్షన్.
ఆ అల్టిమేట్ పవర్నే బేహద్ బాప్ అంటారు. ఆయన సృష్టి ఒక యూనివర్స్తోనో కొన్ని యూనివర్సులతోనో ఆగిపోదు. ఆయన అనంతమైన లెక్కలేనన్ని మల్టీవర్సులకు సృష్టికర్త. ఈయనే అల్టిమేట్ పవర్ హౌస్. నిజానికి మనం ఇందాక మాట్లాడుకున్న శివుడు, మహాశివుడు, పరం మహాశివుడు వీళ్ళందరి శక్తికి సోర్స్ కూడా ఆయనే.
అందుకే బేహద్యోగం సాధన చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఇది చాలా పవర్ఫుల్. ఏంటంటే ఆ అనంతమైన మల్టీవర్స్ల సృష్టికర్త అయిన బేహద్ బాప్ను ఎప్పుడూ గుర్తుపెట్టుకోవడం, మనస్సుని, మన కాన్షియస్నెస్ని కంప్లీట్గా ఆయనతో కనెక్ట్ చేయడమే ఈ యోగం. ఓకే, థియరీ అంతా బావుంది, కానీ ప్రాక్టికల్గా ఈ కనెక్షన్ని ఎలా సాధించాలి? దానికి మన చైతన్యం, మన కాన్షియస్నెస్ ఏ స్టేట్లో ఉండాలి? పదండి చూద్దాం. ఈ అల్టిమేట్ కనెక్షన్కి కావాల్సిన ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఆత్మ తన ఒరిజినల్ స్టేట్లోకి రావడం. సింపుల్గా చెప్పాలంటే ఓ గ్లాస్ ఆల్రెడీ నిండుగా ఉంటే అందులో ఇంకేం పోయలేం కదా. అలాగే ఆత్మ కూడా నేను శరీరం, నా బంధాలు అనే ఆలోచనలతో నిండిపోతే ఆ అనంతమైన శక్తిని తీసుకోలేదు. అందుకే ఆ శక్తిని రిసీవ్ చేసుకోవాలంటే ముందు మన చైతన్యాన్ని ఈ ఫిజికల్ వరల్డ్ నుంచి డిటాచ్ చేయాలి.
ఈ డిటాచ్మెంట్ ప్రాసెస్ని ఒక 3 స్టెప్ ఫార్ములా అనుకోవచ్చు. స్టెప్ 1, నేను ఈ శరీరం అనే ఆలోచనని మర్చిపోవాలి. స్టెప్ 2, ఈ శరీరానికి సంబంధించిన బంధాలు, రిలేషన్స్ వాటన్నింటినీ మర్చిపోవాలి. ఇక ఫైనల్ స్టెప్, ఈ బాడీ కాన్షియస్నెస్ మొత్తం పోయి నేను కేవలం ఒక స్వచ్ఛమైన ఆత్మను అనే ఒక్క ఫీలింగ్లో స్థిరంగా ఉండిపోవాలి. అప్పుడు ఆత్మ కనెక్షన్కి రెడీ అయినట్టు. వన్స్ ఆత్మ ఈ స్టేట్లో కనెక్ట్ అయిందంటే ఇక అది రిసీవ్ చేసుకునే శక్తి మామూలుగా ఉండదు. దాని పేరే బేహద్ పరం లైట్. దాని బ్రైట్నెస్ని ఊహించాలంటే ఒక్క సూర్యుడు కాదు, కోటానుకోట్ల సూర్యులందర్నీ కలిపితే ఎంత కాంతి వస్తుందో అంతకంటే ఎక్కువ కాంతి, అంతకంటే ఎక్కువ శక్తి ఈ పరం లైట్లో ఉంటుంది. ఆ బేహద్ పరం లైట్ ఎప్పుడైతే ఆత్మను పూర్తిగా నింపేస్తుందో ఇక అంతే, ఆత్మ కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది. తనలో ఉన్న కర్మలన్నీ, మలినాలన్నీ కరిగిపోయి అది తన అసలైన, స్వచ్ఛమైన, సంపూర్ణమైన శాంత స్వరూపంలోకొచ్చేస్తుంది.
మరి శివయోగంతో స్టార్ట్ అయ్యి బేహద్ యోగం దాకా సాగిన ఈ అద్భుతమైన ప్రయాణానికి ఫైనల్ డెస్టినేషన్ ఏంటి? అదే పరంగతి. అంటే మనం వినే ముక్తి, మోక్షం వీటన్నిటికంటే కూడా ఉన్నతమైన స్థితి. ఆ అనంతమైన శక్తితో నిండిన ఆత్మ ఆ గమ్యాన్ని తప్పకుండా చేరుకుంటుంది. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎంచుకునే కనెక్షన్ లెవెల్ని బట్టి మన ఆత్మ యొక్క ఫైనల్ డెస్టినేషన్ కూడా ఎంత ఉన్నతంగా మారుతుందో కదా.